ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని ప్రేమ. దేవుని ప్రేమ. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమను గురించి చక్కగా ఎంతో వివరణగా వర్ణించేటువంటి చక్కని వచనం ఇదండి. యోహాను భక్తుడు, ప్రభువును ప్రేమించిన యోహ యోహాను భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డలారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. లోకమనగా నీవు నేనే. లోకమంటే మట్టి కాదే, లోకమంటే మనుషులే అన్నాడు బాలగంగాధర్ తిలక్ గారు. కనుక లోకములో ఉన్న నిన్ను నన్ను కూడా ప్రియప్రభు ఆయన ఎంతో ప్రేమిస్తున్నాడు. మనం భక్తిహీనమై ఉండగా, పాపులమై ఉండగా, దౌర్భాగ్యమై ఉండగా, నీచ పాపులమై ఉండగా, వెలివేయబడిన వారు ఉంటుండగా యేసు ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారిని మన కోసం బలిగా బలిగా ఇవ్వడానికి ఈ లోకాన్ని పంపించినట్టుగా చూస్తున్నాం. ఆహా, దేవుని ప్రేమ ఎంత గొప్పదండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు విశ్వాసులు జ్ఞానము గమించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నట్టుకు మరియు దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకుంటూ గ్రహించుకున్నట్టుకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థిస్తున్నాను అంటున్నాడు. అవును దేవుని బిడ్డారా, నీవు దేవుని ప్రేమను గురించి ఎప్పుడైనా ఆలోచించావా? కొలంబస్ అమెరికాను కనుగొన్నాడు, కానీ ఆ దేశంలోని గొప్ప నదులను, సరస్సులను, పర్వతాలను, లోయలను మరియు ఇతర ప్రకృతికి సంబంధించిన స్థలమును చూడకుండానే కనుమూశాడు. మనం ఈ దేశంలో జన్మించాం. ఒకవేళ ఈ వర్తమానం వింటున్న సహోదరుడు సహోదరి, ఒకవేళ మీరు ఆస్ట్రేలియాలో ఉండొచ్చు, అమెరికాలో ఉండొచ్చు, కువైట్లో, ఏ ప్రపంచ దేశాలు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ ప్రభు మరి ఏ దేశంలో మీరు ఉన్నప్పటికీ కూడా మరి ఆ దేశమును ప్రభు ఎరిగిన వాడు ఉంటున్నాడు. మరి మరి మన దేశం మనం ఎరిగిన వారు ఉంటున్నాం. ఎందరో క్రైస్తవులు ఈ విధంగానే ఉన్నారు. మరి వాళ్ళ దేశంలో వాళ్ళు ఉంటున్నారు, కానీ ఆ దేశం యొక్క మరి అందము, సౌభాగ్యం చాలామంది తెలియదు. ఎందరో క్రైస్తవులు ఈ విధంగా ఉన్నారు. దేవుని ప్రేమను పాడతారు, ప్రకటిస్తారు, కానీ నిజంగా దాన్ని తెలుసుకొని గ్రహించే ప్రయత్నం చేయరు. దేవుని ప్రేమ యొక్క వెడల్పు విశాలమైనది. అది అన్ని దేశములు, అన్ని జాతులు, అందరు ప్రజలు, అన్ని పాపములు, అన్ని అవసరతలు, అన్ని పరిస్థితులను చేరగలదు.
దేవుని ప్రేమ యొక్క పొడుగు నిత్యమైనది. అది సమయం కన్నా ముందు ఉండినది. అది నిత్యము ఉన్నది, షరతులు లేనిది మరియు హద్దులు లేనిది. దేవుని ప్రేమ యొక్క ఎత్తు అపారమైనది. దాని చేత ఆనందమును, సత్యము, శీలము మరియు ప్రేమ యొక్క శిఖరాలు ఎక్కవచ్చు. దేవుని ప్రేమ యొక్క లోతు చెప్పన సఖ్యము కానిది. అది పతనావస్థలో ఉన్న మానవుడు పడిపో పడి ఉన్న చోటుకు ఆయన దిగివచ్చేటట్టు చేసింది. నిజానికి దేవుని ప్రేమను కొలుచుట అసాధ్యం. అది మన జ్ఞానమునకు మించినది. సముద్రాన్ని చిన్న గుంటలు నింపే ప్రయత్నం చేసినట్టే ఉంటుంది. దేవుని ప్రేమ ప్రేమ అయి ఉన్నాడని దేవుని వాక్యం చెబుతుంది. మన సంకుచితమైన మనసులతో దేవుని యొక్క ప్రేమను పూర్తిగా గ్రహించలేమండి. మరి ఆయన ప్రేమను ఎలా గ్రహించగలమండి? అందుకే బలహీనమైన మనము ఆయన ప్రేమను తెలుసుకుని గ్రహించుటకు ఆదేశింపబడిన మనము శక్తి గలవారం అవ్వాలని పౌలు భక్తుడు ప్రార్థిస్తున్నాడు. దేవుని ఆత్మ తెలుసుకున్నట్టుగా ఆయన ఏర్పాటు చేశాడు. పరిశుద్ధాత్మ చేత అంతరంగ పురుషుడు బలపరచబడి క్రీస్తు ప్రభు మన హృదయాలు పూర్ణ శాంతి స్వాతంత్రం కలిగి నివసించడం ద్వారా ప్రేమ యందు వేరుపారి స్థిరపట్టు ద్వారా దేవుని ప్రేమను అనుభవపూర్వకంగా తెలుసుకోగలం. దాని గురించి ప ప్రయత్నించాల్సిన బాధ్యత మనది. ఆయన ప్రేమ జోమ జీవము కంటే ఉత్తమం అంటాడు కీర్తన గ్రంథం అరవై మూడో కీర్తన మూడో వచనం. అట్టి ప్రేమను తెలుసుకున్నట్టు మన ధన్యత. కేవలం యేసు క్రీస్తు ప్రభువు ఒక్కడే ప్రేమపై తన సామ్రాజ్యం స్థాపించాడు. మరియు ఈ గడియలు లక్షలాది ఆయన కొరకు ప్రాణాలు ఇచ్చుటకు ఆ సిద్ధంగా ఉన్నట్లుగా నెపోలియన్ వ్యాఖ్యానించాడు. ఆయన ప్రేమను ఎరిగిన వారు ఆ స్థాయికి చేరుతారు. దేవుని బిడ్డ, దేవుని ప్రేమను గ్రహించావా? ఒకవేళ నువ్వు యేసు ప్రభు నీ దేవునిగా రక్షకునిగా ఎరగువేమో, ఒక నాస్తికుడేమో, లేక మరి యేసు ప్రభు అంటే వ్యతిరేక భావం ఉందేమో, కానీ ప్రభు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టాడు. తన రక్తాన్ని దారదారులుగా మన కోసం దారిపోస్తాడు. దేవుని బిడ్డ, దేవుని ప్రేమను గ్రహించు, దేవుని ప్రేమలోకి రమ్ము. నేడే నీ హృదయాన్ని యేసు ప్రభుకు సమర్పించమని ప్రభు పేరట మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాడు. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాను ఆయన. ఎట్టి వ్యాధిని ఆయన ప్రభా స్వస్థపరిచేటువంటి నాయన విడుదలిచ్చేటువంటి గొప్ప నాయన శక్తి రక్తము నీలో ఉంది ప్రభా. నీకు వందనాలు చెల్లించిన తండ్రి, నీ కార్యం జరిగించుకోండి మా తండ్రి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. వివాహం కాని యవన యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న ఆ యవన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, మరి తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.